అసలు సింహద్వారమును ఎందుకు పెట్టుకోవాలి? నిర్మాణం జరిగిన తరువాత కుటుంబ సభ్యులు బయటికి వెళ్ళుటకు రావుటకు ప్రప్రథమంగా, తరువాత గాలి వెలుతురు అనేటువంటివి గృహములోనికి ఒక ఉచ్చమైనటువంటి స్థానము నుండి గృహములోనికి ప్రవేశించుటకు సింహద్వార నిర్ణయము చేయటం జరుగుతుంది. సింహద్వారములోనికి గాలి వెలుతురు ఎలా వస్తుంది అంటే సింహద్వారం పెట్టగానే గాలి వెలుతురు వచ్చేస్తుందా? రాదు. సింహద్వారానికి గృహానికి ఇంటి చుట్టూ ఖాళీ స్థలం ఉండాలి. ఉదాహరణకి ఒక ఇల్లుంది, ఇంటికి నలుమూలల నాలుగు దిక్కుల్లో బంధించినట్లు గనక ఇల్లు ఉంటే ఏ విధంగా గాలి వెలుతురు ఆ మధ్యలో ఉన్నటువంటి ఇంటికి వస్తుంది? అలాగే సింహద్వారములు ఎన్ని పెట్టినా ఎక్కడ పెట్టినా సరే ఎందుకు ఇంటి చుట్టూ తగినంత ఖాళీ స్థలం ఉన్నప్పుడు మాత్రమే ఆ సింహద్వారము ద్వారా గాలి వెలుతురు అనేది ఆ గృహంలోనికి రావుటకు అవకాశం ఉంటుంది. అంతేకాని ఇంటి చుట్టూ ఖాళీ స్థలం వదలకుండా ఎన్ని సింహద్వారాలు పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా ప్రయోజనం శూన్యం. ఇంటి చుట్టూ ఖాళీ స్థలం వదిలినప్పుడు ఉదాహరణకి మనిషి శరీరానికి సంబంధించి ఆక్సిజన్ని పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ని ఎప్పుడు ఎలా అయితే వదులుతాడో, అంటే ఆక్సిజన్ని తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని వదలటం, అలాగే గృహానికి సంబంధించి కూడా ఒక ఉచ్చమైన స్థానం నుండి ఇంటి చుట్టూ ఖాళీ స్థలం ఉన్నప్పుడు వెంటిలేషన్ పర్పస్కి సంబంధించి కానీ గాలి వెలుతురుకు సంబంధించి కానీ ఒక ఉచ్చమైన దిక్కు నుండి ఒక ఉచ్చమైన డైరెక్షన్ నుండి గృహములోనికి ఆక్సిజన్ని రప్పించేటువంటిదే సింహద్వారం. అంటే ఇంటిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్కి సంబంధించి, లేదంటే చెడు గాలికి సంబంధించి, లేదంటే దుర్వాసనకు సంబంధించినటువంటి ఏదైతే అశుద్ధమైన గాలి ఉంటుందో దానిని ఇంటిలో నుండి పారద్రోలి గృహములోనికి ఆక్సిజన్ని ఒక ఉచ్చమైన స్థానం నుండి